నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి, నా స్థితి గమనించి నన్ను ప్రేమించి, నా కొరకై కలువరిలో త్యాగమైతివా, నా కొరకై కలువరిలో నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు అవును ప్రభువా, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది ఎరిగినా అంధుడనై అనాథగా నే నిలిచాను. యేసయ్యా, మనుష్యులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలన్నారు కదా ప్రభువా. స్నేహితులను నమ్మాం తండ్రి, మేము మోసపోయాం. బంధువులను నమ్మాం, మమ్మల్ని ద్రోహం చేశారు తండ్రి. ఎవరున్నారు మాకు ఈ లోకంలో నీవు తప్ప? నేనున్నాను, నేనున్నాను అన్నారు ప్రభు, మా పక్కనే ఉన్నారు కానీ మాకు మోసం చేశారు ప్రభు. స్తోత్రాలు యేసయ్యా, యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు తండ్రి ప్రభువా. అందరూ పాడదామా? స్నేహితులను నమ్మాను, మోసం చేశారు. బంధువులను, అవును ప్రభా, స్నేహితులను నమ్మాను, మోసం చేశారు. బంధువులను నమ్మాను, ద్రోహం చేశారు. దీనుడనై, దీనుడనై అనాథగా నే నిలిచాను. దీనుడనై అంధుడనై అనాథగానే. నీవు రావాలేసయ్యా, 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 నీవు రావాలేసయ్యా. ఎవరు లేక, ఎవరు లేక ఒంటరినై, అందరికీ నే దూరమై. ఎవరు లేక ఒంటరినై, అందరికీ నే దూరమై, అనాథ.
పిలిచాను, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై. అవును ప్రభువా, అందరికీ దూరమైపోయాం తండ్రి. ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్నాం తండ్రి. అందరూ చుట్టూ ఉన్నా కూడా ఒంటరి వారమే ప్రభువా. మాకు నువ్వు తప్ప ఎవరున్నారు తండ్రి? యేసయ్యా, యేసయ్యా, నువ్వు మా దేవుడు తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప దేవుడు యేసయ్యా, నీకే స్తోత్రాలు. చుట్టూ ఎంతమంది ఉన్నా, ఎంతమంది ఎంత నానుకున్న వాళ్ళు నాతోనే ఉన్నా, మేము ఒంటరితనాన్ని భావిస్తా ఉన్నాం పరిశుద్ధుడా. ఓ ప్రభువా, ఓ యేసయ్యా, నాయనా, నువ్వు భయం, నేనున్నానన్నావు తండ్రి, నేనున్నానన్నావు ప్రభువా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా, నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు ప్రభువా. నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా, నీవు రావాలేసయ్యా. పరిశుద్ధుడా, స్తోత్రాలు ప్రభువా. సజీవుడా, నీకే వందనాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చుట్టూ నానుకున్న వాళ్ళందరూ ఉన్నారు, కానీ మనం ఒంటరి వాళ్ళమే. నేనున్నాను, నేనున్నానని మనతోనే ఉండి మనతో మోసం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బంధువులని చెప్పుకుని ద్రోహం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చిరకాలం నీతో ఉంటానని చెప్పి మోసం చేసిన వాళ్ళు ఎంతమంది లేరు ఈ లోకంలో? కానీ నేనున్నానని చెప్పిన దేవానికి వందనాలయ్యా. మాతో ఉన్న దేవానికి వందనాలయ్యా. ప్రభా, మేము మనుషుల వైపు చూడకోకుండా నీ వైపు చూచే స్థితి మాకు దయచేయమని ప్రార్థన చేద్దామా? హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి. ప్రార్థన చేయండి.